మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to manamtv. నేను మీ ప్రియాంకారావు. ఇప్పుడు వరకు చూసుకుంటే గత 5 ఏళ్లుగా అంటే జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నంత కాలం కూడా లండన్ అంటే లండన్, యుఎస్ అంటే యుఎస్, ఎక్కడికైనా వెళ్ళి రావడానికి డిప్లొమాటిక్ పాస్పోర్ట్ అనేది యూజ్ చేసుకున్నారు. కానీ ఇప్పుడు ఆయన అధికారం నుండి దిగిపోయిన తర్వాత పాస్పోర్ట్ కష్టాలు ఆయన్ని వెంటాడుతున్నాయా? అసలు పాస్పోర్ట్ అంటే వీసా రాకుండా ఏం అడ్డుపడుతుంది? ఎందుకు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి పరిస్థితి ఏర్పడింది అనే విషయాన్ని డిస్కస్ చేయడానికి మనతో పాటు టీడీపీ జాతీయ అధికార ప్రతినిధి జ్యోత్స్నా గారు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
మ్యామ్, చూస్తే మొన్నటి వరకు అంటే చక్కగా ఎక్కడికి కావాలంటే అక్కడికి జగన్మోహన్ రెడ్డి గారు తిరగడానికి చాలా అవకాశాలే కల్పించింది గవర్నమెంట్. మరి ఇప్పుడు ఆయనకి పాస్పోర్ట్ కష్టాలు మొదలయ్యాయా? మొదలైతే ఎందుకు, దీనికి గల కారణాలు ఏంటి అంటారు?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒక ఆర్థిక నేరస్తుడమ్మా, రైట్? ఆయన మీద కేసులు పెండింగ్ ఉన్నాయి, ఆయన ఆస్తులు అటాచ్ అయ్యి ఉన్నాయి, ఆయన మీద ఛార్జ్ షీట్లు ఉన్నాయి.
అవును.
సో అది జగన్మోహన్ రెడ్డే కాదు, మీ మీద ఉన్నా నా మీద ఉన్నా ఎవరి మీద ఉన్నా సరే వాళ్ళ పాస్పోర్ట్ సీజ్ చేయబడుతుంది. ఛార్జ్ షీట్లు ఉండి అన్ని ఉంటే వాళ్ళకి ఎక్కడికన్నా వెళ్ళాలంటే కోర్టు పర్మిషన్స్, పాస్పోర్ట్ అనేటువంటిది రిలీజ్ అవ్వాలి, అది రూల్ ఆఫ్ లా. కాకపోతే ఇప్పుడు ఎలా అయితే ప్రజలు ఒక 5 సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డికి అన్ని సకల సదుపాయాలు కల్పించారో ఆ సకల సదుపాయాల్లో భాగంగానే పాస్పోర్ట్ సదుపాయం కూడా వచ్చింది.
అవును.
ఎందుకంటే తను ఒక ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి ప్రజల సైడ్ నుంచి తనకు ఆ పదవి వచ్చింది కాబట్టి ఒక డిప్లొమాటిక్ పాస్పోర్ట్ అనేది తనకు ఉండింది. ఒక రకంగా I would say ప్రజలు పెట్టినటువంటి భిక్ష అది. ఎలా అయితే ప్రజలు ఒక పదవి నీకు భిక్ష ఇచ్చారో అలానే నువ్వు పాస్పోర్ట్ కూడా నీకు భిక్ష ఇచ్చారు ప్రజలు ఒక 5 సంవత్సరాల పాటు. ఇప్పుడు ఏమైన తర్వాత నీ పదవి పోయింది. సో డెఫినెట్ గా you are again you have got no ఏమంటారంటే నీకేం ప్రివిలేజెస్ ఉండవు. ఒక ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కొన్ని ప్రివిలేజెస్ నీకు ఉంటాయి కాబట్టి ఆ ప్రివిలేజెస్ లో భాగంగా నీకు వచ్చి ఉండొచ్చు. కానీ ఇప్పుడు నీకు ప్రివిలేజెస్ లేవు. ప్రివిలేజెస్ లేనప్పుడు ఏమవుతుంది, నేను ఇందాక చెప్పినట్టుగా ఇప్పుడు ప్రియాంక మీద కూడా కేసులు ఉన్నాయనుకోండి, మీకు పాస్పోర్ట్ ఇవ్వరమ్మా, కోర్టుకు వెళ్ళి తెచ్చుకోవాలి మీరు.
అవును. అవును.
కోర్టు ఇష్టం, మీకు సంవత్సరానికి ఇస్తుందో, 2 సంవత్సరాలకి ఇస్తుందో, 6 నెలలకి ఇస్తుందో, కోర్టు ఇష్టం. అర్థమైందా? సో అదే మీరు మీకు ఇవాళ రోజున మీ మీద కేసులు ఉన్నాయి, ఏమో జగన్మోహన్ రెడ్డి ఏమన్నా పైనుంచి ఊడిపడ్డాడా?
అర్థమైంది.
కేసులు ఉన్నాయి, కేసులు ఉన్నప్పుడు దాంట్లో భాగంగా ఉంటుంది. తప్పు చేసావు, అనుభవిస్తున్నావు. ఇవాళ ప్రివిలేజెస్ ఏం లేవు, ఇవాళ స్పెషల్ ప్రివిలేజెస్ లేవు.
అవును.
పాస్పోర్ట్ కష్టాలే కాదు, అన్ని రకాల కష్టాలు ఇక ఉండాల్సిందే. ఇప్పుడు మొన్నటి వరకు ఏంటంటే మీరు గుర్తుపెట్టుకోండి, ఏమయ్యా మరి కోర్టు వాయిదాలకు ఎందుకయ్యా అటెండ్ కావు అని అంటే, అమ్మో నేను ముఖ్యమంత్రి, నేను వెళ్ళానంటే అసలు విపరీతమైన ఖర్చు అయిపోతుందండి, వెళ్ళకూడదండి నేను అన్నాడు. ఇప్పుడు ఏం చెప్తాడు కోర్టు వాయిదాలకి? కనీసం పోనీ చెప్పుకుందామన్నా నేను ప్రతిపక్ష హోదా అని కూడా లేదు అక్కడ, ప్రతిపక్ష నాయకుడనన్నా లేదు అక్కడ. నేను ఎమ్మెల్యేని, నేను రానంటే కోర్టు ఊరుకుంటుందా? నేను మాజీ ముఖ్యమంత్రి, నేను రానంటే కోర్టు ఊరుకుంటుందా? ఊరుకోదు కదా. ఇప్పుడు మీరు గమనించండి, ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే జగన్మోహన్ రెడ్డి ద్వంద్వ వైఖరి అప్పుడే మనకు అర్థమైంది.
అవును.
ఒక 2 కిలోమీటర్లు వెళ్ళాలంటే కూడా హెలికాప్టర్లో వెళ్ళిన మనిషి ప్రజాధనంతో వెళ్ళిన మనిషి మరి ఏమయ్యా నువ్వు కోర్టు వాయిదాలకు ఎందుకు రావు అని అంటే అమ్మో డబ్బులు ఖర్చు అయిపోతాయి అన్నాడు. ఇందాక నేను ఇంకో విషయం చెప్తాను చూడండి. జగన్మోహన్ రెడ్డికి ప్రతిదీ కూడా ప్రజలు పెట్టినటువంటి భిక్ష, పదవి కావచ్చు, పాస్పోర్ట్ కావచ్చు, ట్రిప్స్ కావచ్చు. వెళ్ళిన ప్రతిసారి ప్రత్యేక విమానాలు, ఆ డబ్బులు అన్ని ప్రభుత్వ ఖజానా నుంచే. ఆఖరికి ఇంటికి కూడా లక్షల లక్షలు కోట్లు కోట్లు ప్రభుత్వ ఖజానా నుంచే దోచేశాడు. మీరు వెళ్ళారా తాడేపల్లిలో చూసారా ఇల్లు?
అవును.
ఎంత పెద్ద గ్రిల్ వేయించాడో చూసాడా?
అవును.
ఉత్తికనే డ్రగ్ మాఫియా డాన్ లాగా ఉన్నావయ్యా నువ్వు అని అనలా చంద్రబాబు నాయుడు గారు. ఎందుకే అన్నది ఆ మాట. ఎవరైనా సరే ఒక్కొక్క రాజకీయ నాయకుడు సరే, నువ్వు forget about your minister or chief minister or ex chief minister what not, ఒక రాజకీయ నాయకుడు తన ఇంటిని ఒక్కొక్క డెన్ లాగా చేస్తాడమ్మా. డెన్నే మీరు చూడండి.
అవును.
ఎందుకు చేశాడు? నువ్వేం తప్పు చేయనప్పుడు, నీకేం భయం లేనప్పుడు ఎందుకు చేస్తావు నువ్వు? సో ఇవాళ ప్రజలు ఎవ్రీథింగ్ కూడా ప్రజలు క్వశ్చన్ చేస్తారు. అండ్ అగైన్ మీరు coming back to his passport, it's at the discretion of the court. Court ఏమంది? సరేరా నాయన అడుక్కుంటున్నావు కదా పో, ఒక సంవత్సరం పాటు ఇస్తాను పో నీ పాస్పోర్ట్ అంది. కండిషన్స్ అప్లై కింద చుక్కలు పెట్టి, తెలుసుగా మీకు కండిషన్స్ అప్లై, కింద చుక్కలు పెట్టి కండిషన్స్ అప్లై అంది.
ఎస్ ఎస్ అవును అవును ఎస్
అమ్మో నాకు 1 year కాదు, నాకు 5 years కావాలన్నాడు.
అవును.
అదేమన్నా చాక్లెట్ అని అడగంగానే ఇవ్వడానికి 5 years ఎందుకు ఇస్తారు నీకు? అసలు నువ్వు 5 years ఎందుకు అడుగుతున్నావు? ఇప్పుడు 1 year అయిపోయిన తర్వాత మళ్ళీ రెన్యూల్ అడగవచ్చు కదా నువ్వు కోర్టుని.
అవును.
5 years ఎందుకు అడుగుతున్నావు అంటే ఈసారి లండన్ వెళ్తే మళ్ళీ తిరిగి వచ్చేటువంటి ఉద్దేశం లేదేమో. ఎందుకనంటే ఇవాళ జరుగుతున్నటువంటి ప్రతి ఒక్క ఏదైతే తప్పులు బయటకు వస్తున్నాయో వాళ్ళవి అన్నిట్లో కూడా సూత్రధారి జగన్మోహన్ రెడ్డే కదా.
అవును.
తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి జరిగింది, సూత్రధారి ఎవరు?
అవును.
పాత్రధారులు వీళ్ళు అయి ఉండొచ్చు, దేవినేని అవినాష్, నందిగం సురేష్ వీళ్ళందరూ పాత్రధారులు అయి ఉండొచ్చు, కానీ సూత్రధారి ఎవరు? జగన్మోహన్ రెడ్డి. ఆఖరికి మొన్న ప్రకాశం బ్యారేజ్ దగ్గరికి బోట్లు కొట్టుకొచ్చినటువంటి ఒక ఘటన కూడా చూసాం, అది కూడా కుట్ర, దాని వెనుక సూత్రధారి కూడా జగన్మోహన్ రెడ్డి.
అవును.
ఒక రకంగా మళ్ళీ వదిలారు.
తాళ్ళు కట్టేసి మరీ వదిలేరు అంటేనే.
సో ఇవన్నీ ఏంటి అని అంటే everything is pointing out towards him. So అలాంటి పరిస్థితుల్లో ఎందుకు వచ్చింది తలనొప్పి నాకు, ఈసారి పారిపోతే అయిపోతుంది కదా. అందుకని ఈ మధ్య అప్పుడు మీకు గుర్తుందా, 2 ఏళ్ల క్రితం లండన్ వెళ్ళాడు.
అవును.
లండన్ వెళ్ళినప్పుడు ప్యాలెస్ కొనుక్కుంటున్నట్టు, అక్కడ ప్యాలెస్ ఐలాండ్ ఏదో కొనుక్కున్నట్ట. ఇక అక్కడే సెటిల్ అయిపోదాం అని డిసైడ్ అయిపోయి నాకు 5 ఏళ్ళు ఇవ్వండి 5 ఏళ్ళు ఇవ్వండి అని అడుక్కుంటున్నాడు ఇప్పుడు. I think the court will take its due course of action.
కానీ మ్యామ్ ఇప్పుడు కింద స్థాయి కోర్టు ఆల్రెడీ 1 year permission ఇచ్చింది, దీన్ని బేస్ చేసుకుని నాకు 5 years permission కావాలి అంటున్నారు. ఇదే నేపథ్యంలో ఎన్ఓసి కూడా ప్రాబ్లం అవుతుంది జగన్మోహన్ రెడ్డికి. అంటే కోర్టు పర్మిషన్ ఇచ్చినా సరే ఎన్ఓసి రావడంలో ఎవరికైనా సరే కష్టాలు ఏర్పడతాయా?
అంటే ఇప్పుడు ఎలా ఉంటుంది అని అంటే డెఫినెట్గా అమ్మా, ఇప్పుడు పాస్పోర్ట్ రావాలంటేనే పోలీస్ ఎంక్వైరీ ఉంటుంది.
ఎస్.
పోలీస్ ఎంక్వైరీలో మీ మీద కేసులు ఉంటే మీకు పాస్పోర్ట్ ఇస్తారా?
ఇవ్వరు.
మీ మీద కేసులు ఉంటే మిమ్మల్ని బయటికి వెళ్ళనిస్తారా? వెళ్ళావనుకో, మీ మీద 10 కేసులు ఉన్నాయమ్మా ప్రియాంక, మీరు బయటికి వెళ్ళారనుకో, మిమ్మల్ని వెళ్ళనిచ్చామనుకో, మీరు మళ్ళీ వస్తారని మాకు ఏమన్నా గ్యారంటీ ఉంటుందా?
అవును.
అసలే లక్షల లక్షల కోట్లు తినేశాడని ఆరోపణ జగన్మోహన్ రెడ్డి మీద. సిబిఐ ఛార్జ్ షీట్లు ఉన్నాయి, ఆస్తులు జప్తయి ఉన్నాయి, అవునా?
అవును.
అంత ఈజీగా వదిలేస్తుందా కోర్టు? ఇన్ని రోజులంటే ఏదో ఒక గేమ్ ఆడాడు,
అంటే సీఎం కాబట్టి వెళ్ళలే అన్న ధీమా.
గేమ్ ఆడాడు అన్న. I think you got it. Game ఆడాడు, ఒక రాజకీయ క్రీడ ఆడాడు, అందులో కొంత సక్సెస్ఫుల్ అయ్యాడు.
ఓకే. ఓకే.
తన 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 కేసుల నుంచి తన్ను తాను కాపాడుకోవడానికి రాష్ట్ర ప్రయోజనాల్ని కూడా తాకట్టు పెట్టాడు ఒక రకంగా. చాలా సందర్భాల్లో చూసాం. 5 సంవత్సరాలు అధికారంలో ఉన్నాడు.
అవును.
ఏ రోజునైనా సరే రాష్ట్రానికి రావాల్సిన నిధుల గురించి కావచ్చు, రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితుల గురించి కావచ్చు, ఇప్పుడు ఇలాంటి ఏదైతే వరదలు సంభవించాయో అలాంటి వరదలు కానీ కరువు కాటకాలు కానీ వచ్చినప్పుడు కనీసం కేంద్రానికి ఒక నివేదిక పంపాడా? పంట నష్ట సర్వేలు ఎక్కడన్నా చేయించాడా? డిజాస్టర్ రిలీఫ్ ఫండ్ ఏమన్నా తీసుకున్నాడా? తీసుకున్న ఫండ్ ఏమన్నా ఉపయోగించుకున్నాడా? పోనీ అన్ని డైవర్షనే కదా. జగన్మోహన్ రెడ్డి చెయ్యని తప్పు లేదు, జగన్మోహన్ రెడ్డి చెయ్యనటువంటి అరాచకం లేదు, దుర్మార్గం లేదు. సో ఖచ్చితంగా వెయిట్ అండ్ వాచ్ అంతే. ఇది ఏమంటారంటే జగన్మోహన్ రెడ్డికి ముందుంది ముసళ్ళ పండగ. పీపుల్ Are also, ఎందుకనంటే అమ్మా మీరు ప్రజలతోటి ప్రజలకు మంచి చేయకపోయినా చెడు చేయకుండా ఉంటే ప్రజలు చాలా అనుకుంటారు చాలా సందర్భాల్లో.
రైట్. అవును.
మీరు అభివృద్ధి చేయకపోయినా వినాశనం చేయకూడదని ప్రజలు ఆలోచిస్తారు చాలా సందర్భాల్లో.
అవును.
ఏ ప్రభుత్వం వచ్చినా సరే, సరే వీళ్ళు అభివృద్ధి చేయకపోయినా పర్లేదు, విధ్వంసం చేయకపోతే చాలా అనుకుంటారు, ఉన్నదేదో కంటిన్యూ చేస్తే చాలా అనుకుంటారు.
అవును. అవును.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూస్తే 200 రూపాయలు పెన్షన్ ఓకే ఫైన్, 200 రూపాయలు ఉంచినా పర్లేదు కానీ అసలే మొదలకే మోసానికి రాకూడదు అని అనుకుంటారు. ఒక మాట చెప్తున్నాను.
అవును. అవును.
కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఏం జరిగిందంటే విధ్వంసం చూశారు ప్రజలు. ఒక 20-30 సంవత్సరాలు రాష్ట్రం వెనక్కిపోవడం చూశారు ప్రజలు. ఏదో తను కోట్లు కోట్లు లక్షల కోట్లు దోచేసుకొని ప్రజలకి ఇలా పీనట్స్ లాగా అన్నమాట, నెలకింత నెలకింత ఇస్తున్నానని చెప్పి దొంగ మాటలు చెప్పి ప్రజల్ని మోసం చేశాడు. కనీసం ఒక ఉద్యోగ కల్పన లేదు, ఉపాధి కల్పన లేదు, రాష్ట్రంలో ఒక్కొక్క విధ్వంసకర వాతావరణం అన్నమాట. ఇవాళ మీరు చూడండి, 5 సంవత్సరాల తర్వాత రాష్ట్రం Telugu Desam party, Janasena party, Bharatiya Janata party కూటమి ప్రభుత్వం చేతుల్లోకి వచ్చినప్పుడు ఎంత దారుణమైనటువంటి పరిస్థితుల్లో రాష్ట్రాన్ని పెట్టాడు మేము చూడట్లేదా? అమ్మ మేము ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నాం.
అవును.
విపరీతమైనటువంటి క్రైమ్ రేట్ పెంచేశాడు జగన్మోహన్ రెడ్డి తెలుసా? యువత అందరూ కూడా మద్యానికి గంజాయికి బానిసలైపోయారు ఒక రకంగా.
అవును.
ఎందుకంటే ఉపాధి లేదు, ఉద్యోగాలు లేవు.
ఏం చేస్తారు? They been diverted and free. ఒక రకంగా ఎంత విచ్చలవిడిగా మద్యాన్ని ఏరులై పారించాడు, గంజాని విచ్చలవిడిగా అమ్మించాడు.
అవును,
సో ఇవన్నీ చూసినప్పుడు రాష్ట్రంలో ఎంత విధ్వంసం జరిగిందనేటువంటి ప్రజలు కూడా చూశారు. సో ఉసురు తగిలి ఉంటుందని నేను అనుకుంటున్నా, తగులుతుందని కూడా నేను అనుకుంటున్నా.
Okay, right, thank you so much ma'am.